ఇండస్ట్రీలో కొన్ని కాంబినేషన్స్ చాలా ఆసక్తిగా ఉంటాయి. వాళ్ళు కలుస్తున్నారు అనే ఆలోచన రాగానే అభిమానులు ఆసక్తిగా వెయిట్ చేస్తూ ఉంటారు. అందులోనూ ప్రభాస్ లాంటి స్టార్ హీరో సినిమా అంటే ఎక్స్ట్రా క్యూరియాసిటీ ఉంటుంది. తాజాగా రాజాసాబ్ విషయంలో ఇదే జరుగుతుంది. ఈ సినిమా డిసెంబర్ 5న విడుదల కానుంది. ఇప్పటికీ షూటింగ్ దాదాపు సగానికి పైగా పూర్తయింది. జూలై మొదటి వారంలో ఫైనల్ షెడ్యూల్ మొదలు పెడుతున్నారు. బంగ్లా సెట్ లో చివరి షెడ్యూల్ పూర్తి చేస్తున్నారు. ప్రభాస్ కూడా ఈ సినిమా కోసం డేట్స్ ఇచ్చేశాడు. రాజాసాబ్ పూర్తయ్యే వరకు ఇతర సినిమాలకు వెళ్లకూడదు అని ఫిక్స్ అయిపోయాడు రెబల్ స్టార్. ఈ సినిమాలో ఆల్రెడీ ముగ్గురు హీరోయిన్లు ఉన్నారు. నిధి అగర్వాల్, మాళవికా మోహనన్, రిద్ధి కుమార్ ఇందులో నటిస్తున్నారు. తాజాగా వీళ్లతో పాటు మరొక హీరోయిన్ కూడా యాడ్ అవుతుందని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ముగ్గురు హీరోయిన్లతో స్క్రీన్ మొత్తం కలర్ఫుల్ అయిపోయింది. అయినా కూడా ఇంకొక హీరోయిన్ కోసం చూస్తున్నాడు మారుతి. ఈసారి ఏకంగా బాలీవుడ్ హీరోయిన్ ను తీసుకురావాలని ప్రయత్నిస్తున్నాడు. రాజాసాబ్ సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ ఉండబోతుంది. దానికోసం చాలా మంది హీరోయిన్లను అనుకున్నారు మారుతి. చివరికి ఆయన చూపు కరీనా కపూర్ మీద పడింది. బాలీవుడ్ లో అడపాదడపా సినిమాలు చేసుకుంటూ ఉన్న ఈమెతో ప్రభాస్ సినిమాలో ఐటమ్ సాంగ్ చేయించాలని చూస్తున్నాడు ఈ దర్శకుడు. నిజానికి కల్కి సినిమా కోసం కరీనా పేరు గట్టిగా వినిపించింది. చివరి నిమిషంలో ఆమెను కాదని దీపికా పదుకొనే వైపు వెళ్లాడు దర్శకుడు నాగశ్విన్. ఆ తర్వాత స్పిరిట్ సినిమా కోసం కూడా కరీనా కపూర్ పేరు వినిపించింది. అప్పుడు కూడా ఆమె ఫైనల్ కాలేదు. ఫైనల్ గా ఇప్పుడు రాజాసాబ్ సినిమాకు ఈ కాంబినేషన్ సెట్ అయ్యేలా కనిపిస్తోంది. అన్నీ కుదిరితే త్వరలోనే ప్రభాస్ కరీనా కలయికలో అద్రిపోయే మాస్ సాంగ్ రాబోతుంది. ఈ సినిమాకు తమన్ సంగీతం అందిస్తున్నాడు. సినిమా నెక్స్ట్ లెవెల్లో వస్తుందని, 10 ఏళ్లుగా మిస్ అవుతున్న వింటేజ్ ప్రభాస్ ఇందులో అభిమానులకు కనిపిస్తాడు అని మాటిస్తున్నాడు మారుతి. మొన్న విడుదలైన టీజర్ చూసిన తర్వాత అది నిజమే అనిపిస్తుంది. ప్రభాస్ మిగిలిన సినిమాలతో పోలిస్తే కాస్త తక్కువ అంచనాలతో వస్తుంది, కానీ తక్కువగా మాత్రం అంచనా వేయకండి అని మారుతి చెప్తున్నాడు. దీని బడ్జెట్ 200 కోట్లు. ఖచ్చితంగా ఈ సినిమాతో ప్రభాస్ రికార్డులు తిరగరాస్తాడు అని చెప్తున్నాడు మారుతి. వీళ్లందరికీ తోడు కరీనా కపూర్ కూడా కలిసింది అంటే బాలీవుడ్ లో దీని మీద అంచనాలు మరింత పెరిగిపోతాయి. అదే జరగాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు. బిజినెస్ పరంగా కూడా ఈ సినిమా కొత్త రికార్డులు క్రియేట్ చేస్తుంది. టీజర్ విడుదలైన తర్వాత బిజినెస్ కూడా పరుగులు పెడుతుంది. దానికి ముందు వరకు సినిమా ఎలా ఉంటుందో అనే అనుమానాలు ఉండేవి. కానీ టీజర్ చూసిన తర్వాత అందరికీ ఒక క్లారిటీ వచ్చింది. ఖచ్చితంగా బాక్సాఫీస్ దగ్గర రికార్డులు తిరగరాసే సత్తా ఈ సినిమాకు ఉంది అని బలంగా నమ్ముతున్నారు బయర్లు. అందుకే బిజినెస్ 400 కోట్ల వరకు జరుగుతుందని తెలుస్తోంది. నాన్ థియేట్రికల్ కూడా కలుపుకుంటే దాదాపు 600 కోట్ల వరకు బిజినెస్ చేస్తుంది రాజాసాబ్.